మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానం మరి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కొంతమంది వ్యక్తుల ద్వారా, అదేవిధంగా మరి సంఘటనల ద్వారా పాఠాలు, నేర్చుకోవాల్సిన పాఠాలు మనం ధ్యానం చేస్తా ఉన్నాం. నిన్నటి దినాన అవ్వ జీవితం గురించి మనం ధ్యానం చేశాం. ఈరోజు మరి నోవాహు జీవితం గురించి మనం ధ్యానం చేద్దాం. నోవాహు జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం గురించి మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఆదికాండం 6వ అధ్యాయం 9వ వచనం. నోవాహు నీతిపరుడను, తన తరములో నిందారహితుడై ఉండెను. మరి నోవాహు కాలంలో ఆ జనరేషన్ అంతా కూడా పాపంలో జోగుతూ అపవిత్రంగా జీవించినటువంటి సందర్భం అది. అటువంటి అపవిత్రుల మధ్య పవిత్రంగా జీవించి దేవుని దగ్గర నోవాహు నిందారహితుడు అని గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నాడు. మరి అటువంటి జనాంగం మధ్య పవిత్రంగా జీవించడం అనేది గొప్ప ఛాలెంజ్. నోవాహు జీవితం ఈరోజు మనకి గొప్ప సవాలు విసురుతా ఉంది. మనం పరిశీలన చేసినట్లయితే ఈరోజు సిచ్యువేషన్ కూడా నోవాహు కాలంలో ఏ విధంగా అయితే ఉందో అదే సిచ్యువేషన్ ఈరోజు మనకు కనిపిస్తా ఉంది. ఎటు చూసినా పాపం పెట్టరేగిపోతా ఉంది. మరి రెండవ రాకడికి మరి ఆ సంభవాలు జరుగుతూ ఉన్నాయి. యుద్ధాలు, కరువు కాటకాలు, వైరస్లు, ఇటువంటి సంభవాలన్నీ కూడా రెండవ రాకడ జరుగుతూ ఉన్నాయి. ఈ సిచ్యువేషన్ అంతా కూడా నోవాహు టైంని మనకు సూచిస్తా ఉంది. మరి మన హాస్టల్లో ఉన్నా, మరి వ్యాపారంలో ఉన్నా, మనం ఉద్యోగాల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఈ అపవిత్రమైనటువంటి జనాంగం మధ్య మనం పవిత్రంగా జీవించడానికి నోవాహు జీవితం మన గొప్ప మరి సవాలుగా మనకు కనిపిస్తా ఉంది. ఈరోజు పరిశీలన చేసినట్లయితే మరి క్రైస్తవుడు మరి ఆత్మీయ జీవితంలో చచ్చిన చేప వలె ఉండకూడదు. లోకమంతా పాపం జరుగుతున్నప్పుడు మరి చచ్చిన చేప ఏదైతే నీటి ప్రవాహాన్ని కొట్టుకొని పోతుందో ఆ విధంగా ఈ పాపంలో కొట్టుకొని పోకూడదు. బతికిన చేప ప్రవాహానికి ఎదురీది మరి అనేకమైన దెబ్బలు, అవమానాలు. ఆనాడు నోవాహు కూడా మరి రండిరా బాబు, మరి ఓడన కట్టి ఇక్కడ జలప్రళయం రాబోతుంది, ఈ మరి రక్షించబడటానికి ఓడలోకి రమ్మంటే ఒక్కరు కూడా నమ్మలేదు. అప్పటి వరకు ఈ సంఘటన జరగలేదు. ఇది సూపర్ నేచర్.
ఇన్సిడెంట్. మరి విశ్వాసంతో నోవాహు నమ్మి అన్ని సంవత్సరాలు వెయిట్ చేసి అచంచలమైన విశ్వాసంతో నోవాహు తనని తన కుటుంబాన్ని మరి అపవిత్రమైనటువంటి ఆ జనాంగం మధ్య నుంచి తప్పించి ఓడ ద్వారా రక్షించబడ్డాడు. ఈరోజు మనం పరిశీలన చేసినట్టయితే ఆ నోవాహు సంఘటనలో ఈరోజు సేమ్ అదే సిచ్యువేషన్ మనకి వాతావరణం కనిపిస్తా ఉంది. దేవుడు రాకడ సమయం దగ్గర పడింది. ఇటువంటి సందర్భంలో మనము మన పవిత్ర జీవితాన్ని కాపాడుకొని దేవుడి రాకడ సమయానికి నిందారహితులంగా మనం ఉండాలి. ఈ భూమి మీద మనం ఎంతకాలం జీవిస్తామో తెలియదు. దేవుని రాకడ వరకు లేకపోతే మన పోకడ వరకు కూడా పవిత్రమైన జీవితాన్ని మనం జీవించాలి. ఎటువంటి జనాంగం మధ్య ఉన్నా కూడా మన పవిత్రమైన జీవితాన్ని జల్లెడబట్టినప్పుడు నీ పేరు నా పేరు నోవాహు పేరు వలె నిందారహితులు అని చెప్పేసి ఆ స్టేట్మెంట్ దేవుడు ఇవ్వగలగాలి. రేపు సూపర్ నేచర్ మరి ఇన్సిడెంట్ జరగబోతా ఉంది. దేవుడు రాకడ ఈ భూమి మీదకి రాబోతా ఉంది. ఆయన కడుబూర శబ్దంలో మధ్యాకాశంలో రాబోతా ఉన్నాడు. సంఘాన్ని ఏ పవిత్రంగా పరిశుద్ధంగా సంఘాన్ని ఉన్న సంఘాన్ని ఆయన మధ్యాకాశంలో తీసుకెళ్ళబోతా ఉన్నాడు. రక్షించబడతా ఉన్నాడు, రక్షణలోకి వెళ్ళబోతా ఉన్నాం. ఈరోజు పరిశీలన చేసినట్లయితే ఆనాడు నోవాహు తన కుటుంబాన్ని రక్షించుకోగలిగాడు. మరి ఈరోజు నువ్వు నేను మన కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని, మన భార్య పిల్లల్ని మనము నోవాహు వలె మరి మన రక్షణలోకి నడిపించి మరి ఆయన రాకడలో నిందారహితులుగా నిత్య జీవానికి వారసులంగా మనం వెళ్ళడానికి మనం ఈరోజు సన్నద్ధులు అవ్వాలి. నోవాహు జీవితం మనకి గొప్ప మాదిరికర జీవితం. అటువంటి జనాంగం మధ్య దేవుడు స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి ఆ సమయంలో అసలు భూలోకం అంతా పాడైపోయింది. ఆయన సంతాపం చెందాడు నరులను చేసినందుకు. అటువంటి ఘోరమైన పరిస్థితులు ఈ రోజు కూడా మనకి చూస్తా ఉన్నాం. ఈ సమాజంలో మనం ఎక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నోవాహు వలె నిందారహితంగా ఆయన రాకడ వరకు అచంచలమైన విశ్వాసంతో మరి మనము పవిత్రంగా పరిశుద్ధంగా జీవించి నిత్య జీవానికి వారసులు అవ్వాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.